Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. మనకి శని దశలో శని భుక్తి జరుగుతున్నప్పుడు జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాల గురించి తెలుసుకుందాం. శని దశలో శని భుక్తి 3 సంవత్సరాల 3 నెలల పాటు ఉంటుంది. ఈ 3 నెలల పాటు జరిగేపోయేటువంటి శుభ ఫలితాలు ఏంటి, అశుభ ఫలితాలు ఏంటి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ శని భుక్తి లోపల శరీరంలో ఏదో ఒక వ్యాధి వచ్చేటటువంటి అవకాశం ఎంతైనా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే పని మనుషుల చేత మోసపోయేటటువంటి సమయం ఏదైతే ఉందో అంటే ఇదే అని చెప్పొచ్చు. పని మనుషులు ఏం చేస్తారంటే పని చేసుకుంటూ చేసుకుంటూ ఏదో ఒక బాధ ఉందని చెప్పేసి వాళ్ళకి తెలియజేసి వాళ్ళ దగ్గర డబ్బులు లాక్కోవడము, ఇంకో ఏదో రకంగా వాళ్ళ ఇబ్బందులు పెట్టడము, ఇలాంటి వాళ్ళ తరపున మోసపోయేటటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే ఇతరుల చేత లోన్ ఇప్పించడము, ఇలాంటి జరిగేటటువంటి అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే పిల్లలు మన మాట వినకపోవడం, అలాగే సంపదలు సమకూర్చినటువంటి సంపదలను కూడా నాశనం అయ్యేటటువంటి అవకాశం ఉంది, తరిగిపోయే అవకాశం ఉంది. అలాగే బంధువులు విడిపోవడం లాంటి అనేకమైనటువంటి అశుభ ఫలితాలు శని దశలో శని భుక్తిలో ఈ 3 సంవత్సరాల 3 రోజుల పాటు జరిగేటటువంటి పరిణామాలను మనం తగ్గించుకోవాలి అంటే సైంటిఫిక్ ఆరా జ్యోతిష్యమే, సైంటిఫిక్ జ్యోతిష్యమే సరైనటువంటి పరిష్కార మార్గం అని తెలుసుకోవచ్చు. ఎందుకంటే time of birth, date of birth, place of birth ఏమి లేనప్పటికీ కూడా ఆ వ్యక్తి మన దగ్గర ఉంటే వాళ్ళకి స్కాన్ చేసి శని దశలో కానీ శని భుక్తిలో కానీ దోషం ఉన్నట్లయితే, వాళ్ళకి దోషం చూపించినట్లయితే, చక్కటి మ్యాచింగ్ స్టోన్ పెట్టుకున్నట్లయితే, నీలం స్టోన్ పెట్టుకున్నట్లయితే వాడు తప్పకుండా ఈ అశుభ ఫలితాలు ఏవైతే చెప్పానో అవి ఉండడానికి ఆస్కారం ఉండదు. కాబట్టి ఇలాంటి బాధల చేత ఎవరైతే బాధలు పడుతున్నారో ఎవరైనా వాడు సంప్రదించవచ్చు. శుభం భూయాత్.